హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ blouse కటింగ్ చాలా పెద్ద సైజ్ అనమాట. blouse కటింగ్ అయితే చూపించేస్తానండి. క్లాత్ అనేది మనకు 1 మీటర్ కూడా సరిపోదు ఒక్కొక్కసారి. అలాంటి blouse కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఈ blouse మీరు రెగ్యులర్గా చూసే వాళ్ళైతే గుర్తుపడతారు. అర్జెంటుగా ఒకరోజు 5:30కి వచ్చేసి రాత్రి 8 వరకు 4 బ్లౌజెస్ కుట్టానని చెప్పినప్పుడు కుట్టిన blouse అనమాట. కస్టమర్కి బాగా సెట్ అయిపోయి మనం కుట్టిందే ఇచ్చింది. చూడండి, ఇక్కడ నేనైతే ఇప్పుడు కటింగ్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. నేను స్పీడ్గా నైట్ టైంలో కట్ చేసుకుంటాను ఎక్కువ మటుకు. ఇప్పుడు నాకు టైం వచ్చేసి ఈ కటింగ్ చేసేటప్పటికి రాత్రి 8 అవుతుంది అనమాట షాప్లోనే. ఇవి రేపు నేను 11, 12 లోపల ఇచ్చేసేయాలన్నమాట. 12, 12:30 వరకు ఇచ్చేసేయాలి. ఇప్పుడు కట్ చేస్తున్నాయి అనుకోండి, నాకు రేపు ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేశాను. ఓపెన్ అటు వైపు ఉంది, జాయింటింగ్ నా వైపున ఉంది. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు వేసేసుకుంటున్నాను. స్పీడ్గా అయిపోతుందండి పని అనేది ఇలా ముందు రోజు కట్ చేసి పెట్టుకోవడం వల్ల. బ్యాక్ పార్ట్ ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని చూడండి, టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఈ 1 ఇంచ్ బ్యాక్ డాట్ కోసం ఖర్చు అనేది ఈ బ్లౌజ్కి తక్కువగా ఉంది, ఎందుకంటే పెద్ద సైజ్ కదా మనకి మళ్ళీ మెయిన్ క్లాత్లో కూడా క్లాత్ సరిపోవాలి కాబట్టి తక్కువగా ఉంది. ఇప్పుడు వచ్చేసి blouse హైట్ నేనైతే స్పీడ్ స్పీడ్గా కట్ చేస్తున్నానండి, టైం అవుతుంది. ఇంకా ఉన్నాయన్నమాట కట్ చేసేవి, అందుకని చూడండి హైట్ దగ్గర కూడా ఒక పావించ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. సైడ్ వైపున ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు చూసుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది. చెప్తాను ఇప్పుడు మీకు. ఎంత పెద్ద సైజ్ అయినా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట ఇలా చెక్ చేసుకోవడం వల్ల. చూడండి, ఇక్కడ నేను చూస్తున్నాను 9.5 ఇంచులు ఉందండి మనకి చెస్ట్ అనేది 9.5 ఇంచులు ఉంది. చూడండి, ఇక్కడికి ఉందన్నమాట. 9.5 అంటే మనకి 38 ఇంచుల చెస్ట్, 36 ఇంచుల నడుం లూజ్ ఉంది, 38 ఇంచుల చెస్ట్ లూజ్ ఉంది. ఇది వచ్చేసి నడుము, ఇది వచ్చేసి చెస్ట్. చెస్ట్ దగ్గరకైతే ఫస్ట్ ఒక లైన్ వేసేస్తున్నాను చూడండి, ఇది చెస్ట్ లూజ్. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని కింద ఖర్చు వదిలేసాం కదా, అది వదిలేసిన తర్వాత పైకి కొంచెం ఒక పావించి పైకి నెక్ మార్కింగ్ పెట్టేసేయండి.
ఈ blouse వచ్చేసి మనకి 36 ఇంచెస్ నడుము లూజ్ ఉన్నప్పుడు 2.5 నెక్ విడ్త్ పెట్టుకోవాలి అని మనకు చాలామంది యూట్యూబ్లో చార్ట్స్ ద్వారా ప్రతి విషయంలో చెప్తూ ఉంటారు. అంటే చార్ట్ blouse ఎలా కట్ చేయాలనే చార్ట్లో చెప్తుంటారు కదా, నడుము లూజ్ ఇంత ఉంటే ఇంత పెట్టాలి. కానీ నేనైతే పెట్టనండి. నేను 2.5 ఇంచులు అస్సలు పెట్టను, 2.25 ఇంచులు పెట్టుకుంటాను అనమాట నెక్ కోసం. సరిపోతుందంటే కరెక్ట్గా సరిపోతుంది. కింద వచ్చేసి 2.5 ఇంచులు పెడుతున్నాను. కస్టమర్ ఇంకా డీప్గా వేస్తే 3 ఇంచుల వరకు కూడా పెట్టుకుంటాను కింద, కానీ 2.5 ఇంచుల డీప్ అనేది ఈ కస్టమర్కి సరిపోతుంది అనమాట, రెగ్యులర్ కస్టమరు. ఇక్కడ వచ్చేసి ఈ మూలన ఒక హాఫ్ ఇంచులో ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోవాలి. చూడండి, ఇది మనకు బ్యాక్ నెక్. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ సైజ్కి ఎంత ఉందో అంత ఖర్చుతో సహా కలిపేసి పెట్టేసుకొని, మనం 2 సైడ్స్ స్టిచ్ వేస్తాం కదా, ఆ ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకొని చంకదింపు కూడా సైజ్ ప్రకారం మార్కింగ్ వేసేయాలి. ఈ విధంగా చంకదింపు అనేది blouse కరెక్ట్గా ఇచ్చామనుకోండి, మనకి blouse అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, ఎక్కువ ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, చంకదింపు ఇక్కడికి ఉంది కదా, ఇక్కడ 1.25 ఇంచులకు మార్కింగ్ ఇచ్చేసి ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోండి మంచిగా. నేను రౌండ్ తిప్పేసాను కదా, ఆర్మ్ రౌండ్ అనేది ఒకసారి చెక్ చేస్తాను, సైజ్కి ఎంత ఉంది ఏంటనేది. ఆర్మ్ రౌండ్ ఏ సైజ్ అయినా అవనివ్వండి, బ్యాక్ సైడే చెక్ చేసుకోండి, ఫ్రంట్ సైడ్ కాదు, బ్యాక్ సైడ్ చెక్ చేసుకోండి. మనం ఫ్రంట్ కరువు తీస్తాం కాబట్టి కరెక్ట్గా రాదు. 8.5 ఉందండి. ఇప్పుడు పైన పావించి కుట్టు కొదిలేసుకొని ఈ విధంగా టేప్ పెట్టేసి చెక్ చేసుకోవాలి. చూడండి, 8.5 వచ్చింది కదా, మీకు కనిపిస్తుందో లేదో, నేను టేప్ని ఏం కదిలించట్లేదు. చూడండి చూడండి 8.5కి మనకు లైన్కి కరెక్ట్గా సరిపోయిందనమాట. మీకు ఇక్కడ మళ్ళీ చూపిస్తాను. చూడండి, 8.5కి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మనం ఇక్కడ ఏ మార్పు చేయాల్సిన పని లేదు. మీకు ఒక డౌట్ ఉండొచ్చు, నెక్ పైన 2.25 పెట్టింది, కింద వచ్చేసి 2.5 పెట్టింది, కస్టమర్కి సరిపోతుందా అనేది మీకు డౌట్ ఉంటే ఈ విధంగా బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేయండి. మర్చేసిన తర్వాత రెండు షోల్డర్స్ ఉంటాయి కదా, ఈ విధంగా పట్టేసుకొని చూడండి, ఇలా మీరు పెట్టగలగాలన్నమాట. ఇలా నెక్ అనేది పెట్టి కట్ చేయగలుగుతామంటే కట్ చేసుకోవచ్చు. చూడండి, నాకు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇక్కడికి ఉంది అనమాట, ఇక్కడికి ఉంది కుట్టు అనేది.
చూస్తున్నారు కదా, ఇక్కడికి ఉంది కుట్టు అనేది నాకు ఇది స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది. పావు ఇంచ్ అనేది నాకు స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది. కరెక్ట్గా వస్తుందండి, నేను చెప్పినట్టు మీకు కట్ చేయండి blouse కుదురుతుంది కరెక్ట్గా. ఇంకా షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్. ఈ బ్యాక్ డాట్ ఎవరికైనా షోల్డర్కి ఎదురుగా వేస్తుంది. దీన్ని కూడా 10 రకాలుగా చెప్పేస్తుంటారు యూట్యూబ్లో, అవసరం లేదు. షోల్డర్కి ఎదురుగా రావాలి ఎవరికైనా. నెక్ పైకి ఉంటే ఒక విధంగా, నెక్ కిందకు ఉంటే ఒక విధంగా వేయాలి. గ్యాప్ మాత్రం ఎవరికైనా 1 ఇంచ్ పట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కట్ చేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజెస్ రెగ్యులర్ కస్టమర్ అనమాట, తీసుకొని చాలా రోజులు అవుతుంది. పాపం రేపు ఫంక్షన్ ఉంది తనకి, నేనే ఆపేసాను వర్క్ ఎక్కువ ఉండడం వల్ల. ఎప్పుడు ఇచ్చినా అర్జెంటుగానే కుట్టిస్తానండి, అంటే ఎప్పుడైనా కూడా ముందుగా కుట్టివ్వను అనమాట. రేపు వెళ్తుంది అంటే ఇప్పుడు పెట్టేస్తాను మిషన్ మీద, తనకు నమ్మకం. ఇంకా ఇప్పుడు ఈ నడుము దగ్గర ఈ బ్యాక్ డాట్ నుంచి కొంచెం క్రాస్గా స్టార్ట్ చేసి ఈ చివరి వరకు కొంచెం క్లాత్ తీసేయడం వల్ల బ్యాక్ పార్ట్లో ఫిట్టింగ్ బాగుంటుంది, బ్యాక్ పార్ట్లో ముడతలు రావు, సైడ్ వైపు క్లాత్ దిగిపోకుండా ఉంటుంది. మీరైతే ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి, కానీ స్టిచ్చింగ్లో కంపల్సరీ ఇవన్నీ చెక్ చేసుకుంటూ స్టిచ్ చేస్తాం కాబట్టి నేనైతే ఎక్కడ టక్స్ పెట్టాను. ఇది ఇంకా తీసేస్తాను బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ కట్ చేసేసాను కదా. ఇది వచ్చేసి పెద్ద సైజ్ అండి, నేను అందుకని చెప్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేస్తాను, ఎందుకంటే కస్టమర్ హ్యాండ్ కూడా ఫుల్ హ్యాండ్సే వేస్తుంది, హాఫ్ హ్యాండ్స్ అస్సలు వేయదనమాట. చూడండి ఈ విధంగా నీట్గా 4 ఫోల్డింగ్స్గా చేసేసుకొని, లైనింగ్స్ ఉతికి చాలా రోజులు అవుతుంది అందుకని చెప్పేసి కొంచెం ముడతలుగా ఉంది. నేను స్టిచ్చింగ్ తర్వాత ఐరన్ చేసిస్తాను, ఇంకా టైం లేదు. 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని ఫస్ట్ కింద హెచ్చు తగ్గు లేకుండా నీట్గా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు వేసేస్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి 2 బ్లౌజెస్ లోడింగ్ ఉన్నాయన్నమాట. ఒకటి బార్డర్ వచ్చింది, ఒకటి లేసు లాగా వచ్చింది అనమాట. చూడండి ఇలా ఇలా కట్ లేస్ ఒకటి వచ్చింది, ఒకదానికి మామూలుగా సన్న చీరనే కానీ నాకు ఇక్కడ వచ్చేసి బార్డర్ వచ్చింది. లోడింగ్ తిప్పేస్తాను కాబట్టి నాకు ఇంకా ఇక్కడ హెమ్మింగ్ పెట్టుకోవాల్సిన పని లేదు. హెమ్మింగ్ అయితే మీరు 1.25 ఇంచులు పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి సైజ్ బ్లౌజ్ బుట్ట హ్యాండ్ అండి. ఇది నేను బుట్ట పెట్టట్లేదు, ఎందుకంటే సన్నగా ఉన్నాయన్నమాట, క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇక్కడ బుట్ట పెట్టట్లేదు. బుట్ట పెట్టినా కూడా సన్నటి క్లాత్లకు అణిగిపోయినట్టుగా ఉంటుంది కాబట్టి పెట్టట్లేదు. హైట్ మాత్రం తీసుకుంటున్నాను. పైన 2 ఇంచెస్ తీసుకున్నాను హైట్, 2 ఇంచెస్ తీసేస్తున్నాను. బుట్ట కోసం తీసుకున్న 2 ఇంచెస్ తీసేసి హైట్ పెట్టేసుకుంటున్నాను. అలాగే చంక డౌన్ చూడండి, చంక డౌన్ కూడా తీసేసాను కదా. హైట్ దగ్గరికి మార్కింగ్ ఇచ్చేసి ఒక్కసారి మనం డెప్త్ చెక్ చేసుకుందాం ఎంత వచ్చింది అనేది. మనకి దగ్గర దగ్గర 11 ఇంచులు ఉందండి ఖర్చు వదిలేసుకొని. ఇక్కడ 11 ఇంచులు సరిపోతుంది. నాకు 10.5 వస్తుంది కుట్టేసరికి, కొంచెం కస్టమర్ హైటే ఉంటుంది కాబట్టి నాకు సరిపోతుంది. చంక డౌన్ అనేది 3.5 ఇంచులు, మనకు ఫుల్ హ్యాండ్కి ఎలాగో చంక డౌన్ 3.5 ఇంచులు ఉంటుంది. షోల్డర్ దగ్గర 1.5 ఇంచు వదిలేసుకొని కర్వ్ షేప్ ఇచ్చేసుకోండి.
కొంతమంది ఏం చెప్తున్నారంటే ఫ్రీ హ్యాండ్తో కర్వ్ ఇచ్చేస్తే కుదరట్లేదు, కుదరవు అని చెప్తున్నారు. ఏం లేదు, మనం కరెక్ట్ కర్వ్ ఇచ్చేసి కరెక్ట్ చంక డౌన్ ఇచ్చేసి మనం కరెక్ట్ చంక కింద టైట్ కుట్ అనేది కరెక్ట్గా వేస్తే బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. సో నేను ఇంకా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ టైట్ కుట్టు దగ్గర టక్స్ ఇచ్చేసుకొని షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి. ఇది మాత్రం కంపల్సరీ, ఈ పార్ట్ మాత్రం బ్లౌజ్ కటింగ్లో కంపల్సరీ. ఎందుకంటే మనం ఈ చంక టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో మాత్రమే లోత్ అనేది తీయాలన్నమాట, దాన్ని దాటి తీయకూడదు. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ అంత వదిలేసుకొని చూడండి నీట్గా పెట్టేసుకుని, నీట్గా పెట్టిన తర్వాత స్టార్టింగ్లో సన్నగా స్టార్ట్ చేయండి. మిడిల్కి వచ్చేసరికి ఒక 30 ఇంచు లోతు ఉండేటట్టు చూసుకొని ఎడ్జ్కి వచ్చేసరికి మళ్ళీ సన్నగా ఉండేటట్టు తీసేస్తే ఈ మన కరువు తీసిన పార్ట్ ఫ్రంట్ పార్ట్కి రావాలి స్టిచ్చింగ్లో, అది గుర్తుంచుకొని వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇంకొక విషయం, ఇక్కడ చాలామంది ఇలా వన్ సైడ్ జాయింట్ పడేటట్టు స్టిచ్ చేయొచ్చు కదా అని డౌట్ రావచ్చు. ఇక్కడ మనం వేసిన చిన్న ముక్క కుట్లలోకి వెళ్ళిపోతుంది, కటింగ్లో కూడా కొన్నిసార్లు వెళ్ళిపోతుందండి. బ్లౌజ్ నీట్గా ఉంటుంది రెండు సైడ్లు వేయడం వల్ల. ఒకే సైడ్ వేయడం వల్ల అది మన కుట్లలో కనిపిస్తుంది. ఇది మనకు కుట్టిన తర్వాత టైట్ కుట్టి ఇక్కడికి వస్తుంది, ఇక్కడ కొంచెం ఉన్నా మనకు స్టిచ్చింగ్లో సైడ్ వైపుకి వెళ్ళిపోతుంది. మనకి ఒకవేళ కుట్టిప్పుకున్నా కూడా కనిపించదు అనమాట. ఇదే నీట్ ఫినిషింగ్, 2 సైడ్స్ వేసిందే నీట్ ఫినిషింగ్. మనం ఒక్క సైడ్ వేస్తే మనం బ్లౌజ్ ఉల్టా తీసినప్పుడు ఈ జాయింట్ అనేది కనిపిస్తుంది. కొంచెం టైం పట్టొచ్చు 2 సైడ్స్ వేయడము, కానీ మనకి ఇదే కరెక్ట్ మెథడ్. నా దృష్టిలో అయితే, నా స్టైల్లో అయితే ఇదే అనమాట. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగే కట్ చేయాలి. మిగిలిన క్లాత్లో ఏమైనా జాయింట్లు పడ్డా కూడా వేసేయాలన్నమాట, తప్పదు. ఇంకా అర్జెంట్ ఉన్నప్పుడు జాయింట్లు లేకుండా ఉంటే తొందరగా అయిపోతుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు చూడండి క్రాస్ కటింగ్, ఫుల్ క్రాస్ రావాలంటే మనం ఫుల్ క్రాస్ ఇలా వేయాలి, కానీ ఇక్కడ నెక్కు సరిపోవట్లేదు కాబట్టి కొంచెం క్రాస్ అనేది కొద్దిగా తక్కువగా వేస్తున్నాను నేను. చూడండి ఇక్కడ నెక్ సైడ్ వచ్చేసి ఈ నెక్ క్లాత్ కంటే ఒక పావించు నేను బయటకి మార్కింగ్ వేస్తాను ఎప్పుడైనా, మీరు గమనించారో లేదో కటింగ్లో. ఎందుకంటే మనం ఇక్కడ నెక్ కుట్టినప్పుడు నెక్ విడ్త్ అనేది తగ్గకుండా ఉండడానికి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూరా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి కింద నాకు కొంచెం తక్కువగా ఉంది కదా. ఇప్పుడు ఈ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు, చూడండి, చంక దగ్గర వచ్చేసి ఎవరికైనా ఈ రౌండ్ తిరిగే దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేయండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ హైట్ మనం కంపల్సరీగా చెక్ చేసుకోవాల్సింది. ఫ్రంట్ హైట్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. సైజ్ ఉంటే సైజ్ ప్రకారం వెళ్ళిపోండి. చూడండి, ఖర్చులతో సహా కలిపి 13.5 ఇంచులు ఉంది నాకు. నేను పెట్టేసుకుంటున్నాను ఇక్కడ, పెద్ద సైజ్ కదా. అలాగే ఇక్కడ కొంచెం నాకు చంక దగ్గర అనేది జాయింట్ పడుతుంది, నేను స్టిచ్చింగ్లో వేస్తాను. అది ఈ సైజుకి కూడా పడింది చూడండి, ఇలా కొంచెం క్లాత్ పడుతుంది. ఇక్కడ మనకు ఫోర్త్ డాట్ ఉంది, అలాగే కొంచెం రెండు కలిపేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఇక్కడికి ఒక లైన్ ఇచ్చేయాలి ఫ్రంట్ పార్ట్లో. ఈ విధంగా లైన్ ఇచ్చిన తర్వాత ఉక్స్ సైడ్ నెక్ తీసేసుకోండి. పైన పావించు కుట్టు వదిలేసుకొని ఈ నెక్కుని నీట్గా సెట్ చేయండి. కొన్నిసార్లు నెక్కులు అనేది కుదరవు ఫ్రంట్ పార్ట్లో చాలా మందికి, అటువంటిప్పుడు ఇలా కట్ చేయండి, ఖచ్చితంగా కుదురుతుంది. దీనికంటే ఒక పావించు బయటికి మార్కింగ్ వేసేసుకుంటే మీకు కుట్టేసరికి కరెక్ట్ నెక్ వస్తుంది. ఇక్కడ నుంచి 4 ఉక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేయడం. చూస్తున్నారు కదా, అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ పెద్ద కష్టమేమీ కాదు, బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కట్ చేసుకుంటే. అలాగే డాట్స్, ఇది పెద్ద సైజ్ కాబట్టి 3 ఇంచెస్కి డాట్ విడుతూ, డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్, డాట్ కూడా వచ్చేసి ఒక 3 ఇంచెస్ వరకు. ఉక్స్ పట్టికి మిడిల్లో ఒక డాట్, ఆర్మ్ రౌండ్ సైడ్ ఇంకొక డాట్. చూడండి, ఈ విధంగా కట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కట్ చేస్తున్నాను చూడండి.
క్రాస్ బెల్ట్ వచ్చేసి మెజర్మెంట్ ప్రకారం క్రాస్ బెల్ట్ ఉక్సు సైడ్ ఉన్న క్రాస్ బెల్ట్ తీసుకొని ఇక్కడ మనకు ఎక్స్ట్రాగా మిగిలింది కదా, ఇప్పుడు నేను కట్ చేసే దగ్గర అక్కడ పెట్టేసి కట్ చేయొచ్చు. కానీ నేనైతే ఇక్కడ డైరెక్ట్గా కట్ చేసేసానండి. ఏంటంటే వీడియో అనేది లెంతీగా అయిపోతుంది మళ్ళీ అని చెప్పేసి. చూడండి, ఇంకా ఫ్రంట్ పార్ట్ నీట్గా కట్ చేసుకున్నాను. చాలా పెద్ద సైజ్ అనమాట. అంటే మనకి వీళ్ళకి కొంచెం లావుగా ఉంటారు కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం జెయింట్లు అనేది పడ్డాయన్నమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత మీరు ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి. నేనైతే ఏం పెట్టట్లేదు, నేను డైరెక్ట్గా స్టిచ్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మిగిలిన క్లాత్లో ఒక 2 లేయర్స్ క్రాస్ బెల్ట్లు వస్తాయి. మనం 3 లేయర్స్ వేసుకోవాలంటే ఒకటి శారీలో పీస్, ఇంకొకటి ఏదైనా సేమ్ లైనింగ్ క్లాత్ మన దగ్గర ఉంటే వేసేసుకోవచ్చు. ఇంకా నా స్టైల్లో వచ్చేసి ఒక సైడ్ 4 ఇంచులు, సైడ్ వైపున 3 ఇంచుల క్రాస్ బెల్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైరెక్ట్ వాయిస్తో చెప్తున్నాను అనమాట. ఈ లాస్ట్లో కొంచెం ఈ క్రాస్ బెల్ట్ కట్ చేసిన పార్ట్ మాత్రం నేను వాయిస్ ఇచ్చాను, మిగతాది మొత్తం డైరెక్ట్ వాయిసేనండి. నాకు మంచి ఆప్షన్ అయితే దొరికిందనమాట. అంటే నాయిస్, చుట్టూ ఉన్న నాయిస్ రిమూవ్ చేసి వీడియో అప్లోడ్ చేసేటట్టు షాప్లో అయినా నేను డైరెక్ట్ వాయిస్తో చెప్పి నేను తర్వాత నాయిస్ రిమూవ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చిందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.